హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, సంపూర్ణ నీతి చంద్రిక నుండి ఆ మిత్ర లాభము అనేటటువంటి ఒక తంత్రం దీన్ని కొనసాగిస్తున్నానండి. మునుపటి వీడియోలో పావురాలన్నీ ఆ నూకలు చల్లబడినటువంటి వల మీదకి వాలడం వరకు చెప్పాను. ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నాను. గొప్ప శాస్త్రములు చదివి మిక్కిలి వినికి గలిగి పరుల సంశయములను వారింప నేర్పుగలవారు సహితము లోభము వల్ల వివేకము పోగొట్టుకుని క్లేశపడి ఎదరు. ఆహా, లోభమెంత చెడు గుణము! అన్ని ఇడుములకు లోభము కారణము. ఎందుకంటే ఇతరులకి చెప్పాడు చిత్రగ్రీవుడు, అయినా కానీ వృద్ధ కపోతం ఇలాంటి డౌట్స్ పెట్టుకొని ఫుడ్ మానుకుంటామా అని సంశయం లేవని అంటే దానికి తాను కూడా తన లోభం చేత అవును కదా ఫుడ్ వదులుకుంటామా, మళ్ళీ ఎక్కడ దొరకాలి ఆహారం అని తాను కూడా ఇతర పావురాలతో కలిసి గ్రూప్గా వచ్చి వాలి చిక్కుకుపోయారు. కాబట్టి చిత్రగ్రీవుణ్ణి ఉద్దేశించి విష్ణు శర్మ అన్న మాటల్ని మనకి చిన్నయసూరి చెప్తూ ఉన్నారు. ఈ కాబట్టి ఈ లోభం వలన అది ఎంత చెడు గుణం, అన్నింటికీ ఇదే అన్ని ఇడుములకు లోభము కారణము. అందుకే మనకి అరిషడ్ వర్గాల్లో కూడా లోభ మోహ అంటూ చెప్తారు, మదమాశ్చర్య. కాబట్టి లోభం చాలా చెడు గుణం ఈ విధంగా. కాబట్టి ఆ లోభం చేత అన్ని పావురాలు దిగాయి. అనంతరము పావురములన్నీ వలలో తగులుకొని కపోత వృద్ధమును చూచి, నీవు వృద్ధుడవు, తెలిసిన వాడవని భ్రాంతిపడి నీ మాటలను విని ఈ విపత్తు తెచ్చుకుంటిమి. ఎవడు బుద్ధిమంతుడో వాడు వృద్ధుడు గాని ఏళ్ళు మీరిన వాడు వృద్ధుడా అని కపోతములు నిందింపగా విని చిత్రగ్రీవుడు ఇట్లని. అప్పుడు ఈ పావురాలన్నీ కూడాను వల్లో తగులుకొని, ఆ తగులుకోవడానికి కారణం ఎవరు? చిత్రగ్రీవుడు హెచ్చరించాడు. కానీ వృద్ధ కపోతం ఏమన్నది, ఏదైనా ఇక్కట్టొచ్చినప్పుడు మలాంటి ముసలి వాళ్ళ మాట వినండి, ఇలా శంకలు పెట్టుకొని ఆహారం వదులుకుంటామా అంటే విని తమ లోభం చేత దిగారు. కానీ ఇప్పుడు ఏదైనా ఆపద కలగగానే ఎవరి ఆ ప్రో ఎవరి మాట విని ఆపద తెచ్చుకున్నామో ఆ మాట చెప్పిన వాడిని తిడతాం. అది ఇవన్నీ తిడుతున్నాయి. ఏ నువ్వు తెలిసిన వాడివి, ముసలివాడివని నువ్వు చెప్పావు కదా అని విన్నాము, ఈ ఉప విపత్తు తెచ్చుకున్నావు, ఏళ్ళు రాగానే బుద్ధిమంతుడవుతాడా, బుద్ధి ఉండాలి కానీ నీ మూలంగా ఈ చావుకొచ్చి పడింది ధూర్తుడా అంటూ ఇక తిట్టడం మొదలెట్టారు. అవన్నీ తిడుతూ ఉంటే చిత్రగ్రీవుడు ఈ విధంగా అన్నాడు.